జ్ఞానం రెండు రకాలు. ఒకటి పుస్తక విషయ సమాచార జ్ఞానము, రెండవది ఆధ్యాత్మికపరమైన నిజమైన జ్ఞానము. అయితే ప్రపంచ జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము అనేవి రెండు వేరు వేరుగా ఉన్నాయి. ప్రపంచ జ్ఞానము అనేది నువ్వు ఈ ప్రపంచంలో ఏదైనా సాధించడానికి, పొందడానికి ఉపయోగపడేది ప్రపంచ జ్ఞానం. కానీ ఆధ్యాత్మిక జ్ఞానము నువ్వు ఏది సాధించేది ఉండదు, ఏది పోగొట్టుకునేది ఉండదు, గెలుపు ఉండదు, ఓటమి ఉండదు. అదే నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానము. ప్రపంచంలో సమాచారం ఎక్కువ తెలిసి ఉంటే అతని జ్ఞానవంతుడు, జ్ఞానం కలిగిన వాడు అని అంటారు. అయితే ప్రపంచం ద్వారా పొందిన అనేక సమాచార విషయ అన్ని విషయాలు అన్నీ తనకు జ్ఞానంగా ఏర్పడడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు ప్రపంచంలో ఏదైనా సాధించడానికి ఉపయోగపడుతుంది. తను ఒక ఉపాధిని పొందడానికి, లేకపోతే ఒక బిజినెస్ మ్యాన్ అవ్వడానికి, లేకపోతే తను అనేక హోదా, అధికారము, పేరు ప్రఖ్యాతలు, గౌరవం పొందడానికి జ్ఞానము ఉపయోగపడుతుంది ప్రపంచంలో. కానీ ప్రకృతి పరంగా చూసుకున్నప్పుడు అంటే ఆధ్యాత్మిక జ్ఞానంలో ఏ పేరు ప్రఖ్యాతలు ఏది ఉండదు, చాలా సహజంగా ఉంటుంది. అయితే ఈ రెండిటి మధ్య తేడా ఏంటిదంటే, ప్రపంచ జ్ఞానంలో నీ జీవితంలో ప్రపంచానికి కావలసినవన్నీ వస్తుంది. పేరు వస్తుంది, గుర్తింపు వస్తుంది, హోదా వస్తుంది, డబ్బు వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ ఆనందం, ప్రశాంతత, హాయితనము, కరుణ, ప్రేమ వస్తాయన్నది ఖచ్చితంగా గ్యారంటీ లేదు. ఎందుకు అంటే నీ జీవితంలో ప్రపంచ జ్ఞానం ద్వారా నువ్వు ఒక ఉద్యోగాన్ని సంపాదిస్తే ఆ ఉద్యోగం ద్వారా నీకు డబ్బు వస్తుంది. కానీ ఆ డబ్బుకు నువ్వు బానిసైనప్పుడు అది నీకు, నీలో ప్రపంచ జ్ఞానం ఎంత ఉన్నా కానీ ఆ డబ్బుకు నువ్వు బానిసైనప్పుడు ఆటోమేటిక్గా నీలో ఆనందం, ప్రశాంతత పోతుంది. ప్రపంచ జ్ఞానంలో నువ్వు ఒక ధనవంతుడు అయ్యావే అనుకో, ఆ ధనవంతుడు అయిన తర్వాత నీకు నువ్వు ఇంకా ఆనందం ప్రశాంతతలోకి వెళ్ళాలి, కానీ నువ్వు అలా వెళ్ళలేకపోతున్నావు. తిరిగి పోలికలోకి వెళ్ళిపోతున్నావు, పేరు ప్రతిష్టలని అనుకుంటున్నావు, అన్నీ అనుకొని మళ్ళీ ఏదో చెయ్యాలి, మళ్ళీ ఏదో సాధించాలని అని అనుకుంటున్నావు. మరి ప్రపంచ జ్ఞానం నిన్ను హాయి ప్రశాంతతలో ఉంచాలి కదా, అలా ఉంచట్లేదు. కేవలము ప్రపంచ జ్ఞానము నీకు ఉద్యోగము, వ్యాపారము, ధనము, పేరు ప్రతిష్టలు ఇవన్నీ తెచ్చిపెడుతుంది. మరి ఇవన్నీ ఉన్నాయి కదా, మరి నీలో ఆనందం, ప్రశాంతత, హాయితనం, ప్రేమ, కరుణ ఎందుకు తగ్గిపోతున్నాయి? అవి ఎందుకు ఉండట్లేదు? డబ్బు, హోదా, పరపతి ఇవన్నీ ప్రపంచ జ్ఞానం ద్వారా వస్తుంది. ఇవన్నీ ప్రపంచ జ్ఞానం వచ్చిన తర్వాత నీకు ఆనందం, ప్రశాంతత, హాయితనం, కరుణ, ప్రేమ పెరగాలి. కానీ అవి తగ్గిపోయి భయం, బాధ, ఒత్తిడి, ఆందోళన ఇవన్నీ పెరుగుతున్నాయి. మరి ప్రపంచ జ్ఞానం నిన్ను సుఖ సౌకర్యాల మధ్యన ఉంచుతుంది, కానీ ఆనందం, ప్రేమ, కరుణ, ప్రశాంతత మధ్య మాత్రము ఉంచదు. ప్రపంచ జ్ఞానము ఎప్పటికీ మనకు ఒక సంపూర్ణమైన ఆనందాన్ని ఇవ్వదు. అది ఎప్పుడు ప్రపంచ జ్ఞానం ఎప్పుడు గెలుపు ఓటముల మధ్యనే ఇరుక్కుపోయి ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక జ్ఞానము సర్వకాల సర్వావస్థలో మన స్థితిని ఒకేలా ఉంచుతుంది. ఎలా అంటే ఆధ్యాత్మిక జ్ఞానం, నిజమైన జ్ఞానంలో ఏముంటుందంటే పోలిక ఉండదు, జడ్జిమెంట్ ఉండదు, ఒపీనియన్ ఉండదు, ఎంపిక ఉండదు, కర్తాభావన ఉండదు. ఈ అన్ని పడిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆధ్యాత్మిక జ్ఞానంలో మనిషి అనే జీవి సహజత్వంలో జీవిస్తూ ప్రశాంతంగా, హాయిగా, ఆనందంగా, ప్రేమ కరుణతో జీవిస్తూ ఉంటాడు. దీనికి పెద్ద పేరు, హోదా, పలుకుబడి, ధనము, డబ్బు ఇవన్నీ ఏవీ అవసరం లేదు. అవసరాలు తీర్చుకునే అంత డబ్బు, ఇవన్నీ అవసరాలు తీరే అంత, ఆకలి తీరే అంత వస్తువులు ఉంటే చాలు. అయితే ప్రపంచ జ్ఞానం ద్వారా నీలో ఇంకా ప్రపంచ జ్ఞానం ద్వారా నీకు అనేక అవసరాలు, వస్తువులు, పేరు, హోదా, పలుకుబడి వచ్చినప్పుడు నీలో ఆనందం ఇంకా పెరగాలి కదా. ఎందుకు స్థిరంగా ఆనందం, ప్రేమ, కరుణ ఉండలేకపోతుంది నీ జీవితంలో? ఎందుకంటే నీ పలుకుబడి, నీ పేరు, నీ హోదా, డబ్బు అంతా కోరిక ద్వారా అటాచ్మెంట్ అయి ఉంది కాబట్టి, వాటిని నువ్వు అంటిపెట్టుకుని ఉన్నావు కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండలేకపోతున్నావు, ఆనందంగా ఉండలేకపోతున్నావు. కానీ నిజమైన జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానంలో ఇవి ఏవి లేకపోయినా సహజంగా నీ జీవితంలో ఆనందం, ప్రేమ, కరుణ, ప్రశాంతత ఇవన్నీ ఉన్నాయి. పుట్టుక సహజం నుంచే నీలో ఆనందం, ప్రేమ, కరుణ, ప్రశాంతత ఇవన్నీ ఉన్నాయి. కానీ ప్రపంచంలో నువ్వు వచ్చిన తర్వాత, ప్రపంచ జ్ఞానం నీలో దూరిన తర్వాత ఆటోమేటిక్గా ఇవన్నీ నీ ఆనందము ఒక వస్తువుకు ముడిపడిపోయింది, నీ ప్రశాంతత ఒక ప్రదేశానికి ముడిపడిపోయింది, నీ హాయితనము ఒక వస్తువుకో లేకపోతే వేరే వ్యక్తితో ముడిపడిపోయింది. అంటే నీ ఆనందం, ప్రశాంతత, కరుణ ఇవన్నీ వేరే వ్యక్తులతో కానీ, ప్రదేశంతో కానీ, మనుషులతో కానీ, బంధంతో కానీ ముడిపడి పోవడం వల్ల నీలో అది ఆ డబ్బు ఎంత ఉన్నా, ఆ జ్ఞానం, ప్రపంచ జ్ఞానం ఎంత ఉన్నా, ఎంత పెద్ద పేరు ఉన్నా, ఎంత పెద్ద హోదా ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా కానీ నువ్వు నిరంతరం ఆనందం, ప్రేమ, ప్రశాంతతలో ఉండలేకపోతున్నావు. కారణం అదే, ప్రపంచ జ్ఞానము నిన్ను నిరంతరం ఆనందంలో ఉంచాలి, కానీ ఉంచలేకపోతుంది. ప్రపంచ జ్ఞానం నిన్ను ఎప్పుడు భయం, ఒత్తిడి, ఆందోళన ఉంచుతుంది, వీటిలోనే ఉంచుతుంది ఎక్కువగా నిన్ను. కానీ ఆధ్యాత్మిక జ్ఞానం అలా కాదు. ఆధ్యాత్మిక జ్ఞానం నిజమైన జ్ఞానం కాబట్టి నువ్వు ఎలా ఉన్నావో అలా జీవించగలిగే స్థితి. నువ్వు ఇప్పుడు ఎలా కూర్చున్నావో, ఎలా జీవిస్తున్నావో ఆ స్థితిలో ఆనందంగా జీవించడం అంటే నువ్వు నీకు ఉన్న స్థితిని అంగీకరించడం, నువ్వు ఉన్న పరిస్థితులను అంగీకరించడం, నీవు ఉన్న వాతావరణాన్ని అంగీకరించడం. అంటే నీ శరీర భంగిమలు, నీ శరీర రంగులు, నీ ఆకారము, నీ హైటు, నీ వెయిటు, నీ అందరు రూపము ఏ విధంగా ఉన్నా కానీ వాటిని నువ్వు అంగీకరిస్తూ ప్రశాంతంగా ఆనందంగా జీవించడం ఆధ్యాత్మికత జ్ఞానము. అలా కాకుండా ప్రపంచ జ్ఞానము లాంటిది ఏమైపోతుందంటే నీ ఆకారం నీకు నచ్చదు, నీ హైటు నీకు నచ్చదు, నీ రంగు నీకు నచ్చదు, నీ అందము, నీ ఆకార విధానాలు బట్టి నీకు నచ్చదు. కాబట్టి ఆటోమేటిక్గా ప్రపంచ జ్ఞానం ఎంత ఉన్నా కానీ నీలో ఆనందం, ప్రశాంతత లేకపోతే అర్థమే లేదు. కాబట్టి ప్రపంచ జ్ఞానం అంతా ఎప్పుడు సాధించాలి, పరిగెత్తాలి, గెలుపు ఓటములు అనే మధ్య ఇరుక్కుపోయి ఉంది. కానీ ఆధ్యాత్మిక జ్ఞానము నిన్ను నువ్వు తెలుసుకొని ఆనందంగా ప్రశాంతంగా జీవించే స్థితిలో ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది.
ప్రపంచ జ్ఞానం అంతా పోలికతో నిండి ఉంది, ద్వంద్వముతో నిండి ఉంది. ఎప్పుడు నిరంతరం గందరగోళ జీవితంలోనే ఉంది ప్రపంచ జ్ఞానం అంతా. ప్రపంచ జ్ఞానం అంతా నిన్ను మానసిక రుగ్మతల నుంచి బయట పెట్టేలాగా ఉండాలి. కానీ ప్రపంచ జ్ఞానం అంతా మానసిక రుగ్మతల్లోకి ఇంకా తీసుకువెళ్తుంది. కానీ ప్రకృతి జ్ఞానం అంటే ఆధ్యాత్మిక జ్ఞానం అంతా ప్రశాంతంగా ఆనందంగా ఉండేలాగా చేస్తుంది, నిన్ను నువ్వుగా జీవించేలాగా చేస్తుంది. ఒకసారి చూడండి, ప్రకృతిలో జీవించే ఏ జీవి అయినా దేనితోనూ పోల్చుకోదు. వాటికి ఏ కళ ఉంది అని అనుకోదు, ఏ టాలెంట్ ఉంది అని అనుకోదు, ఎంత తెలివితేటలు ఉన్నాయని అనుకోవు. అవి వాటిలో ఉన్న కళ ఉన్నా తెలివితేటలు ఉన్నా అవి సహజంగానే జీవిస్తుంటాయి. వాటికి ఏ పోలిక ఉండదు. అవి నిరంతరం ఆనందంగా ప్రశాంతంగా హాయిగా జీవిస్తాయి. అది ఆధ్యాత్మిక పరమైన జ్ఞానము. నిజమైన జ్ఞానవంతుడు, నిజమైన జ్ఞాని ప్రపంచంలో నుంచి సృష్టించబడిన దేని మీద ఆధారపడకుండా అవి ఉన్నా లేకున్నా ఆనందం, ప్రశాంతత, హాయితనం ఉంది అని జీవించగలిగే నిజమైన స్థితి ఆధ్యాత్మిక జ్ఞాన స్థితి. కానీ ప్రపంచంలో నువ్వు ఎంత జ్ఞానం సంపాదించినా ఒక కారు ఒక డ్యామేజ్ అయినా నీ మనసు తట్టుకోదు. ఒక బంధం ఏదైనా అయినా ఒక మనసు తట్టుకోదు. ఒక మనిషికి ఏది అటు ఇటు అయినా మనసు తట్టుకోదు. ఇది ప్రపంచ జ్ఞానము. ప్రపంచ జ్ఞానము నీ అవసరాలు తీర్చడానికి మాత్రమే. ప్రపంచం యొక్క తెలివితేటలు, నీకున్న తెలివితేటలు నీ అవసరాలు తీర్చడానికి మాత్రమే తప్ప నీకు నువ్వు సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉండడానికి మాత్రము పని చెయ్యదు. కాబట్టి ఒక్కసారి మీకు మీరే ఆలోచించండి. మీ ప్రపంచ జ్ఞానము మీకు అనేక విధాలుగా పేరు, హోదా, పలుకుబడి, డబ్బు ఇవన్నీ తెచ్చిపెడుతుంది. కానీ వీటి ద్వారా నిజంగా మీ జీవితంలో ఆనందంగా ప్రశాంతమైన జీవితం ఉందా లేదా ఒక్కసారి చూడండి. నిజమైన ఆధ్యాత్మిక పరమైన జ్ఞానంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా నీ జీవన స్థితిలో ఎలాంటి మార్పు రాదు. అదే ఆనందం, అదే ప్రశాంతత, అదే కరుణ ప్రేమతోనే జీవిస్తాడు. మరి ప్రపంచ జ్ఞానము నిన్ను మానసికంగాను శారీరకంగాను అనేక విధాలుగా ఆరోగ్యకరంగా ఉంచాలి. కానీ ప్రపంచ జ్ఞానము నిన్ను బాధ పెట్టేలాగా, ఆందోళనకు గురి చేసేలాగా, ఒత్తిడికి గురి చేసేలాగా ఉండకూడదు కదా. మరి ప్రపంచ జ్ఞానం నుంచి నువ్వు ఏది పొందినా అది నీకు బాధ కలిగించదు, నీకు ఒత్తిడికి గురి చేయదు, ఆందోళనకు గురి చేయదు అని మాత్రము ఎప్పటికీ అనుకోవద్దు. కానీ ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పుడు నిన్ను నువ్వుగా జీవించేలాగా చేస్తుంది. ఎవరితోనూ పోల్చుకోకుండా, ఎవరిని తీర్పు ఇవ్వకుండా, ఎవరి అభిప్రాయాన్ని ఎంచుకోకుండా, ఎంపిక లేకుండా, కర్తాభావన లేకుండా జీవించగలిగే స్థితి ఆధ్యాత్మిక జ్ఞాన స్థితి. ప్రపంచ జ్ఞాన స్థితి, ఆధ్యాత్మిక జ్ఞాన స్థితి, ఈ రెండిటి మధ్య నేను నా ఆలోచన, నా పరిధి వరకు, నా సమాచారం మేరకు నేను విశ్లేషించి చెప్పాను. ఇప్పుడు మీకు మీరే ఆలోచించుకోండి, మీకున్న ప్రపంచ జ్ఞానం ద్వారా ఏమేమి పొందగలిగారు, ఏమేమి మీ జీవితంలో లేదు అనేది ఆలోచించండి. ఆధ్యాత్మిక జ్ఞానానికి, ప్రపంచ జ్ఞానానికి రెండింటి మధ్య తేడాను మీకు మీరే గుర్తించి ఒక్కసారి ఆలోచించండి. అవసరమైతే ఆచరించి జీవించండి.